నంజాలలో రెండు పాయింట్ నాలుగు మూడు కోట్ల ఒక వెయ్యి అరవై ఆరు సెల్ ఫోన్లు రికవరీ మేళాను పోలీసులు నిర్వహించారు మొబైల్ ఫోన్ల రికవరీ మేళాలో బాధితులకు ఫోన్లను ఎస్పీ అధిరా సింగ్ రాణా అందజేశారు మొబైల్ ఫోన్ల రికవరీలో అగ్రస్థానంలో నంజాల జిల్లా ఉందని ఎస్పీ అధిరా సింగ్ రాణా తెలిపారు పలు రాష్ట్రాలకు సంబంధించిన బాధితులకు ఫోన్లను అందించడం జరిగిందని ఎస్పీ అదిరాజింగ్ రాణా తెలిపారు మన సీఎం గారు డీజీపీ గారు మనకు ఆ దేశం పైన ఒక మొబైల్ రికవరీ మేళ పెట్టడం జరిగింది దాంట్లో ఈ రోజు చేసిన పనిలో వన్ థౌజండ్ సిక్స్టీ సిక్స్ మొబైల్స్ రికవర్ చేసి దానికి కాస్టింగ్ అంటే టూ క్రోడ్స్ ఫార్టీ త్రీ ల్యాక్స్ వరకు కాస్టింగ్ వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి వేరే ప్రాంతం నుంచి మన టీమ్స్ అక్కడ వెళ్ళి రికవర్ చేసి ఈరోజు వాళ్ళ కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా మనకి ఇప్పుడు ఎవరైనా మొబైల్ లాస్ట్ అయితే హై రాస్తే మన వాళ్ళు ఒక డీటెయిల్ ఫామ్ ఇస్తారు ఎవరైనా మొబైల్ పోతే దాంట్లో డీటెయిల్స్ ఫిల్ చేస్తే మన టీం స్పెషల్ టీం సైబర్ సెల్ సిఐ దానికి రికవరీ చేస్తున్నారు ఇది మన చేసిన ఇప్పుడు వరకు మన ట్వంటీ ఫోర్ హండ్రెడ్ ట్వంటీ సిక్స్ టూ ఫోర్ టూ సిక్స్ మొబైల్ రికవరీ చేశాము ఇంకా ఈరోజు వన్ థౌసండ్ సిక్స్టీ సిక్స్ ఆ ఇంకా కూడా పెండింగ్ ఉన్నాయి అది కూడా మనం రికవరీ చేస్తే కన్జ్యూమర్స్ కి తొందరగా ఇస్తాము